అండి, నమస్తే.
తల్లి తల్లి ఎక్కడికి వచ్చిరా?
మా సిద్ధ చూడండి అక్కడ నిద్రపోతుంది.
ఇగో ఎక్కడికి వచ్చిరా? లేదు, stand up, stand up, good boy.
నేను లెగమ్మంటే లేచిపోతుందండి.
ఎక్కడ బజ్జు, ఎక్కడ బజ్జు, ఎక్కడ బజ్జు తుడుస్తా.
అలా చూడండి తుడుస్తాను, ఇంకా అలాగా రిలాక్స్ అయిపోతుంది.
అది గుడ్ బాయ్.
అక్కడ అయిపోయాక మెట్లు ఎక్కమంటే మెట్ల మీద బజ్జి ఉంటుందండి.
అమ్మ తుడిసాక అప్పుడు అక్కడ బజ్జు ఉంది.
ఇటువైపు తుడిచాక ఇటు వచ్చేయమంటే వచ్చేస్తుంది. చాలా బాగా వింటుందండి మాట. అయితే తుడిచిన తర్వాత మాత్రం ఫ్యాన్ వేయాలండి. ఫ్యాన్ వేయకపోతే మాత్రం లోనికి వచ్చేస్తుంది మళ్ళీ.
దాన్ని ఎక్కడ బజ్జుద్దా, బజ్జుదా?
మేము ఎక్కడ ఫ్యాన్ వేసి కూర్చుంటే అక్కడికి వచ్చేస్తుంది అండి అది.
స్టాండ్ అప్ సిద్ధ, స్టాండ్ అప్, స్టాండ్ అప్. ఇక్కడ బజ్జు, ఇక్కడ బజ్జు, దా, ఇక్కడ బజ్జు, అక్కడ బజ్జు, అక్కడ బజ్జు, ఇక్కడ బజ్జు, ఇక్కడ బజ్జు, ఇక్కడ బజ్జు, ఇక్కడ ఇక్కడ ఇగమ్మా, ఇక్కడ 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 బజ్జు, అక్కడ బజ్జు, అక్కడ బజ్జు.
అగోండి ఇటువైపు వచ్చేస్తుంది ఇప్పుడు.
అది తల పెట్టుకోమ్మా.
ఉదయాన్నే బుద్ధ మంత్రాల్లాగా బయటే బొజ్జుండిపోతుందండి.
హెడ్ ఎక్కడ పెడతావు? ద్వారం మీద పెట్టుకోవచ్చు.
వాళ్ళ డాడీ లేచి ఏమంటారేమని చక్కగా అక్కడే తలపెట్టి పడుకుంటుంది.
బొజ్జు బొజ్జు తల్లి, బొజ్జు తల్లి.
ఉదయాన్నే బయట తుడుస్తానండి ముందు. తన హెయిర్ ఉంటుంది, చాలా చూపిస్తాను మీకు ఎంత హెయిర్ పడుతుందంటే ఒక్కోసారి పడిపోతుందండి, ఎందుకో తెలియదు.
ఇదిగోండి మా సిద్ధగాడిది జుట్టు రాలిపోయిందో ఏం చేయాలో అర్థం లేదు.
దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ అంటే అనేది క్లారిటీ మాకు తెలియదు.
మంచిగా మంచిగా తుడుచుకోవాలండి. ఇంకా
మా వారైతే జాగ్రత్తగా ఉండాలి, చూసుకోవాలి అంటారు.
అంత నీదే హెయిర్. ఏటి చూస్తున్నావా ఏటి? ఇగో ఈ బొచ్చంతా నీదే. ఇదే ఇచ్చుడు. ఇది ఎవరిది? ఇది ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఇది ఇది ఎవరిది? ఇది ఎవరిది?
తనకు తెలుసండి ఇది నా జుట్టే అని.
ఇది
నేను అడుగుతున్నానని చూడండి ఎలాగలా చూస్తుందో పెద్ద ఇన్నోసెంట్ లాగా.
ఎవరిది ఇది? ఇది ఏంటిది? ఇలాగా అన్నీ తినేయడం, స్వీట్లు.
నేను ఏం చేయమంటావమ్మా మరి, నన్ను మీరే చూసుకోవాలి, నా హెల్త్ హెయిర్ రాలకుండా చూసుకోవాలి అన్నట్టు చూస్తుందండి.
ఇది నీదేనే? ఏం చేయాలి ఇది? ఏం చేయాలి?
అంతే కదండి పాపం.
ఏం చేయాలి? ఇది ఏంటిది?
అది క్యూట్గా బుజ్జిగా ఎంత ముద్దు ముద్దుగా ఉంటుందో తెలియదండి అసలు.
ఏంటిది? దొంగకి అన్నీ అర్థమైపోతాయి. నా జుట్టు రాలిపోయింది, మా అమ్మ రోజు తుడుస్తున్నది, అన్నీ చేస్తుంది, నేను ఎంత నా వల్ల ఏటి ఉపయోగం లేదు అని.
అదొకలా అనిపిస్తుంది ఒక్కోసారి. ఏం చెప్పలేదు పాపం, అలా చూస్తుంది, ఏంటమ్మా అన్నట్టు చూస్తాను, ఇలా చూస్తుందండి జాలీగా నా కళ్ళల్లో కళ్ళు పెట్టి.
ఏటలా చూస్తున్నావు? ఏటలా చూస్తున్నావు?
చూడండి.
దీనికి తెలుసండి అంత ఈ బుజ్జికి, మా బుజ్జిగడికి ఆ జుట్టు అంతా నాదని ఊడిపోతుంది, మా అమ్మ రోజు చూస్తున్నది, చేస్తుంది అని అంత ప్రేమ తెలియదండి.
పని చేయాలనిపించదండి. దాన్ని అలాగ ఆడిపించాలని, ఏదైనా చెప్పాలని అలాగ కూర్చోవాలని ఉంటుందండి. కానీ అవ్వదు కదండి పాపం.
అన్నం పెడుతుంది నాకు రోజు, ఫుడ్ పెడుతుంది, అన్నీ పెడుతుంది, తుడుస్తుంది.
ఇలాంటి జీవులు ఎన్నో ఉంటాయి, అవన్నీ మనం చేయలేం కదా. మన ఇంటి దగ్గరకు వచ్చింది మనం మనిషిలాగా, మనలాగా ఒక మనిషిలాగా చూసుకోవాలండి, అంతేని.
ఎక్కడికి వెళ్ళి వచ్చారు హాఫ్ అన్ అవర్ లేకపోతే చాలండి. ఓ రోజుకి రోజులు వేరే అరిచేస్తుంది. మొన్న టూర్లో 10 రోజులు ఎలా ఉందో ఏంటో కదా నాన్న, కదా నాన్న.
అంతే కదండి. కాసేపు అయినా అలాగా దాంతో ఆడుకోవాలండి.
కదు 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 కదు.
అలా బుజ్జ పెడితే చక్కగా ఉంటుందండి, అల్లరి చేయకుండా. జుట్టు అంతా పైది చూడండి ఇలాగంటే వచ్చేస్తుంది.
బొచ్చంతా నీది రాలిపోడే.
ఏం చేయాలో చూడాలండి. ఓకే అండి, thank you.
గంట వచ్చేస్తుంది గంట.